హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ప్రబల శక్తి కర్ణాటి వరుణ్ రెడ్డి, పనికి మొదటి ప్రాధాన్యం మెరుగైన విద్యుత్ సరఫరానే లక్ష్యం, ఆ లక్ష్యాల సాధనకు ఆ వ్యూహాత్మకంగా అడుగులు, సేవలకు గుర్తింపుగా వరించిన అవార్డులు. సో ప్రజలకు ఎప్పటికప్పుడు ఒక ఉద్యోగస్తుడు కాకుండా మన ప్రజలు అని చెప్పేసి దేంట్లో ఏ ఫీల్డ్లో వర్క్ చేసినా కానీ దాంట్లో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. సో ఎక్కడ ఇబ్బందులు ప్రజలకు కలగకుండా మనం తీసుకున్నటువంటి జీతానికి కరెక్ట్గా వర్క్ చేస్తే మనకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది, ప్రజలు కూడా ఎంతో హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. డయాగ్నోస్టిక్స్ దందా, కనిపించని పాథాలజిస్ట్, రేడియాలజిస్ట్. వాస్తవానికి మనం చూడవచ్చు, ఇక్కడ మెడికల్ ఫీల్డ్లలో చాలా దౌర్జన్యం జరుగుతూ ఉంది. ఈనాడు హాస్పిటల్లో కానీ ఆర్ఎంపీ డాక్టర్లు ఉండడు, వాళ్ళు ఏదో సర్టిఫికేట్ తెచ్చుకోడు, ట్రీట్మెంట్లు చేయడు. అదేవిధంగా మనం ల్యాబ్లలో చూసుకోవచ్చు, ఇష్టానుసారంగా వాళ్ళకి ఏదో ట్రైనింగ్ ఇస్తారు, ఆషామాషికి ఇస్తారు. ఇక వాళ్ళే డాక్టర్లు, వాళ్ళే ల్యాబ్లలో టెస్టింగ్ చేసేటటువంటి విద్యార్థులు, వాళ్ళకి ఏం వచ్చు ఏం రాదో కూడా తెలియదు. కనిపించని పాథాలజిస్ట్, రేడియాలజిస్ట్, అది పేరుకు ఎస్వి డయాగ్నోస్టిక్స్ సెంటర్ ఉన్నది వరంగల్ జిల్లా కేంద్రం జేపీఎస్ జేపీఎన్ రోడ్డులోని మండి బజార్లో. అక్కడ జరుగుతున్నవన్నీ ఫేక్ వైద్య పరీక్షలే అంటూ నెక్కొండ మండలంలోని ఆ సూరిపల్లి గ్రామానికి చెందిన కోయాడ అరుణ్ మధు ఆరోపించారు. ఈ మేరకు జిల్లా వైద్యాధికారికి ఫిర్యాదు చేశారు. అక్కడ పరీక్షలు నిర్వహించేందుకు పాథాలజిస్ట్, రేడియాలజిస్ట్ ఎవరు లేకుండానే ఇష్టారీతిగా టెస్టులు చేస్తూ రిపోర్టులు ఇస్తున్నారంటూ ఫిర్యాదుల్లో పేర్కొన్నారు. అయినప్పటికీ పేరు గడించిన వైద్య పరీక్షలు నిర్వహించే డాక్టర్ల సర్టిఫికెట్లు కాపీలు మాత్రం అక్కడ గోడలకు వేలాడుతూ దర్శనమిస్తున్నాయన్నారు. వాటిని చూపిస్తూ డయాగ్నోస్టిక్ సెంటర్ యాజమాన్యం దందాలకు పాల్పడుతుందంటూ విమర్శించారు. తప్పుడు రిపోర్టులు ఇస్తూ రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయంటూ దుయ్యబట్టారు. ఎలాంటి అనుమతులు లేకుండానే ల్యాబ్ టెక్నీషియన్లే పరీక్షలు నిర్వహిస్తూ అందిన కాడికి దండుకుంటున్నారని ఆరోపించారు. రోగులను ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్న ఎస్వి డయాగ్నోస్టిక్ సెంటర్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలంటూ డిఎంహెచ్ఓకు ఫిర్యాదు చేసినా పట్టించుకునే వారే కరువయ్యారంటే ఈ డిఎంహెచ్ఓలను సస్పెండ్ చేయాలి ఫస్ట్. డిఎంహెచ్ఓలను సస్పెండ్ చేస్తే ఇటువంటి చిల్లర ల్యాబ్లు ఉన్నటువంటి చిల్లర దవాఖాన్లు బయటకు వెళ్తాయి. ఈనాడు చదువుకునేటటువంటి డాక్టర్లకు కూడా ఏ విధమైనటువంటి వాల్యూస్ డిఎంహెచ్ఓ వాళ్ళు ఇస్తున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు ఇటువంటి ఇటువంటి ల్యాబ్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా డయాగ్నోస్టిక్ సెంటర్ల మీద టోటల్గా డిఎంహెచ్ఓలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైడ్ నిర్వహించాలి. ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకు అసలు ఏం కోర్సు ఉంది, ఏం చదువుకున్నారు, వాళ్ళే టెస్టులు చేస్తారు, వాళ్ళే రిపోర్ట్ ఇచ్చేస్తారు. సో ఖచ్చితంగా ఇలాంటి వాటిపైన చర్యలు తీసుకోవాలి. వీటన్నిటిని ఇలాంటి డయాగ్నోస్టిక్ సెంటర్లను సీజ్ చేసేసి వాటి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
సార్ మా గోస తీర్చండి, లేదంటే చావే శరణ్యం. ఆ ఇసుక పాలసీతో ఇబ్బందులు పడుతున్నాం, రోడ్డెక్కిన బాధిత కుటుంబాలు. ఆ సిపి ఆకస్మిక తనిఖీ, ఆ పలు పోలీస్ స్టేషన్ల సందర్శన, ఉద్యోగుల పనితీరుపై ఆరా. మూడున శ్రీదత్త విజయానంద తీర్థ స్వామి రాక, ఏదైతే శ్రీదత్త విజయానంద స్వామి తీర్థ స్వామి రాక అన్నట్టు మనకి ఇక్కడ వార్త చూసుకోవచ్చు. యాలాల వారి ఆహ్వానము, నూతన వస్త్ర ఆ ఫల పుష్పాలంకరణ చైత్ర అన్నట్టు ఆహ్వానించేవారు శ్రీమతి శ్రీ యాలాల స్వప్న మహేందర్ అన్నట్టుగా ఏదైతే ఇన్విటేషన్ని ఇన్వైట్ చేయడం జరుగుతుంది బంధువులకి, ఉన్నటువంటి మిత్రులకు కానీ ఆ ఫంక్షన్ గురించి. మండ్రాతి సమ్మయ్యకు ఘన సన్మానం. అయితే మరి మన గడ్డం కేశవమూర్తి గారు వీళ్ళందరూ కూడా సన్మాన కార్యక్రమాలు చేయడం జరిగింది కాబట్టి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకునేటటువంటి వ్యక్తి మన కేశవమూర్తి అన్న గారు. సో మంచి వ్యక్తులను మనం సన్మానించుకోవాలి, వారి యొక్క సేవలను గుర్తించుకోవాలి. కాబట్టి ఈనాడు ఎంతో మంది మహనీయులను కూడా మనం గుర్తించుకునేటటువంటి సంస్కారం మన భారతదేశంలో ఉంది. కాబట్టి మనము పెద్దలను గౌరవించుకునేటటువంటి ఆ జాతి మన భారతదేశంలోనే ముఖ్యంగా ఉంటుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.